ఈ పుస్తకానికి ఒక విలువ ఉన్నదని ఇది చదివిన చదివినటువంటి కొంతమంది మిత్రులు చెబుతున్నప్పటికీ నాకు ఇంకా అనుమానం ఉండేది. అయితే ఒక మిత్రుడు ఒక ప్రయోగం చేశాడు. చాట్ జీపీటీ, లేటెస్ట్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది మీకు అందరికీ ఈపాటికే తెలిసి ఉండొచ్చు. దానికి ఈ బుక్ని అప్లోడ్ చేసి విశ్లేషణ చేయమని చెప్పి ఆయన అడిగాడు. ఆయన కొంచెం నాలెడ్జబుల్ మ్యాను, పుస్తకం చదివినట్టున్నాడు. ఇది దానికి అప్లై చేస్తే ఏం చెప్పుద్దో చూద్దాం డాక్టర్ గారు అని చెప్తే దానికి ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల ముందు దానికి
ఫీడ్ చేశారు. ఫీడ్ చేస్తే నేను మరి నా చెప్పానే, నేను అర్హుణ్ణా వీళ్ళందరినీ పిలవటానికి ఈ పుస్తకానికి అనేటటువంటి దానికి ఒక రకమైనటువంటి ఆన్సర్ వచ్చింది. అదేంటంటే, ఈ పుస్తకాన్ని వరల్డ్ హిస్టరీ రాసినటువంటి పెద్ద పెద్దలు H G Wells, Arnold Toynbee, Will Durant, Jawaharlal Nehru గారు, మేడం గారు ఈ పుస్తకాలు చదివి ఉంటారు, చదివి ఉండొచ్చు, తెలిసి ఉండొచ్చు తప్పకుండా. చాలా పెద్ద రచయితలు, ఒక్కొక్కటి పన్నెండు వాల్యూమ్స్, పదకొండు వాల్యూమ్స్ ఉన్నటువంటి బుక్స్, వరల్డ్ వైడ్ ఫేమస్. వాటితోటి కంపేర్ చేస్తూ దీన్ని తీసుకెళ్ళి ముందు కూర్చోబెట్టింది ముందు కూర్చోబెట్టింది. నేను నిజంగా ఈ పని చేశానని చెప్పి నాకే అనుమానం వచ్చేలాగా, కానీ దానికి ఒక ఆరు పారామీటర్లు ఏడు పారామీటర్లు తీసుకుని దానిలో ఉన్నటువంటి ప్రతి చాప్టర్ని కూడా విశ్లేషించి అది ఆన్సర్ చెప్పింది. ఎందుకు ఇది ముందున్నది అనేటటువంటిది. ఒకటి సమగ్రంగా ఉంది ఇది మొత్తం, అంటే హోలిస్టిక్. నేను అన్ని చాప్టర్స్ దాదాపు ప్రపంచ చరిత్రలో ఉన్నటువంటి చాప్టర్స్ అన్నింటినీ సూక్ష్మంగా చెప్తాను, తీసుకోవడానికి ప్రయత్నం చేశాను. దాన్ని కండెన్స్ చేసి ఒక ఆర్డర్లో తీసుకురావడానికి ప్రయత్నం చేశాను. ఆ సమగ్రత నచ్చింది అనేటటువంటిది, అన్నీ ఉన్నవి అనేటటువంటిది చెప్తా ఉంది. అలానే స్టూడెంట్స్ కానీ లేకపోతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ యూపీఎస్సీ కానివ్వండి, ఈ ఎగ్జామ్స్కి వెళ్ళేవాడికి గ్రూప్ వన్ వాళ్ళకి ఈ పుస్తకం నెంబర్ వన్ అని చెప్పేసి అది ముందు పెట్టేసేసింది, దానికి మార్క్స్ ఇచ్చింది.
అలానే భారతీయ కోణం నుంచి చూసినప్పుడు కానివ్వండి, లేకపోతే వరల్డ్ వైడ్ యూరోపియన్ కోణం నుంచి చూసినప్పుడు కానివ్వండి, అనుసంధానం చరిత్రలో ఉందా లేదా, అటు భారతీయ అటువైపున వరల్డ్ యూరోపియన్ కానివ్వండి, ఇటు ఏషియన్ కానివ్వండి, మిగతా ఆఫ్రికన్ కానివ్వండి, వాటికి సంబంధించినటువంటి ఆ చరిత్ర అనుసంధానం ఇది సక్రమంగా చేసిందనేటువంటి దాన్ని కూడా నేను విశ్లేషించి చెప్పడం జరిగింది. ఇవి కాకుండా ఇంకా అనేక రెండు మూడు లాంగ్వేజ్కి సంబంధించినటువంటిది కూడా సులభతరంగా ఉంది. ఇది అందరూ చదువుకునేటటువంటి విధంగా ఉంది, స్టూడెంట్స్కి చాలా పనికొస్తాయి అని ఇన్ని విశ్లేషణ చేస్తూ జవహర్లాల్ నెహ్రూ గారు ఎక్కడ, will Durant ఎక్కడ, ఆర్నాల్డ్ టాయిన్బీ ఎక్కడ, వీళ్ళతోటి చేస్తే నాకు కొంచెం సిగ్గు వేసింది నిజంగా. కానీ నేను వీరందరినీ పిలిచినందుకు నేను గర్వపడతా ఉన్నాను, ఆ ఫలితం దక్కిందని చెప్పి. ఇదే మళ్ళీ నేను మన Chandrababu Naidu గారి దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఇంకెవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఎలా రాసావయ్యావా, ఎలా చేసావయ్యా అని అడుగుతారు. ఇది ఇది మామూలుగా పొలిటీషియన్స్గా ఉండు ఆడుతూ పాడుతూ తిరుగుతూ ఉన్నటువంటి వాళ్ళని చేసేటటువంటి పని కాదు అనేటటువంటిది అందరి అభిప్రాయము. కానీ దీనికి ఏంటంటే కృషి జరిగింది. నేను మొదట శాసనసభ్యుడిగా ఎనభై మూడులో ఎన్నికయ్యాను, తర్వాత తొంభై ఒకటిలో పార్లమెంట్ సభ్యుడిగా అయ్యాను. నేను సైన్స్ స్టూడెంట్ని, ఎంబీబీఎస్. నాకు చరిత్రకు సంబంధించి సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి అనుభవం కానీ దానిలో పరిజ్ఞానం కానీ లేదు. అయితే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తర్వాత ఆలోచించేవాడిని, ఏదో చేసుకుంటా ఉండేవాళ్ళం, వచ్చిన వాళ్ళకి పనులు చేయటము, లేకపోతే మినిస్టర్గా ఉంటూ అవి ఇవి చేస్తూ ఉండేవాళ్ళం. కానీ నాకు నా మీద అసహ్యం వేసేది. అసహ్యం ఏంటంటే నేను అర్హుడా, చరిత్ర తెలియకుండా, భారత చరిత్ర లేకపోతే తెలుగువారి చరిత్ర లేకపోతే పరిచ ప్రపంచ చరిత్ర ఇటువంటివి తెలుసుకోకుండా వరల్డ్లో ఉన్నటువంటి రాజకీయము, డెవలప్మెంటు, పరిజ్ఞానము తెలియకుండా మనం ఇక్కడ కూర్చోటము, శాసనసభలో కూర్చోటము, ఏదో ఎన్నికయ్యాము వచ్చాము ఆ పనులు ఈ పనులు చేసుకుంటున్నాము అని సిగ్గు వేస్తూ ఉండేది. అందుకని నేను కనపడినప్పుడల్లా కూడా పుస్తకాలు ఎక్కడ దొరికినా కొనుక్కుంటూ ఉండేవాడిని. ముఖ్యంగా చరిత్రకి, వరల్డ్కి సంబంధించినటువంటి విషయాలు, యూరోపియన్ హిస్టరీ కానివ్వండి, ఏషియన్ హిస్టరీ కానివ్వండి, చైనా హిస్టరీ కానివ్వండి, ఇలా పుస్తకాలు మాత్రం కొనుక్కుంటూ ఉండేవాడిని. ఇంకా గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రలు కూడా, ఏది పెద్ద పెద్ద నాయకులు ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళు కనపడినప్పుడల్లా తీసుకుని అలా గ్లాన్స్ చేసుకుంటూ అలా పడేసే టైం ఉండేది కాదు. హెడ్డింగ్స్ మాత్రం తెలుసు, సబ్జెక్టు ఏంటి అనేటటువంటిది సూక్ష్మ కాకపోతే తెలుసు, కానీ గుర్తు కానీ దాని మీద కాన్సన్ట్రేషన్ కానీ ఉండేది కాదు. ఇంట్లో లైబ్రరీలో పెట్టుకునేవాళ్ళం. ఇవి అలా ఉండిపోయింది. అలా ఉండిపోయిన తర్వాత మనకి టూ థౌజండ్ ఫోర్టీన్ డివిజన్ అయిపోయింది మన ఏపీ. ఏపీ డివిజన్ అయిపోతే తెలుగువారు అసలు ఎప్పటి నుంచి ఉన్నారు, ఎవరెవరు పరిపాలించారు, శాతవాహనులు, ఇక్ష్వాకులు, తర్వాత మనకి పల్లవులు, చాళుక్యులు, చోళులు, కాకతీయులు, విజయనగరము, తర్వాత నిజాము, అంతకుముందు గోల్కొండ నవాబులు, తర్వాత బ్రిటిష్, ఈ పరిపాలన ఉన్నాయి కదా. ఈ ఎవరెవరు ఏంటి అనేటటువంటిది మనలో మాకెంతవరకు తెలుసు అనేటటువంటిది నాకు అనుమానం, నాకు సరిగా తెలియదు కాబట్టి వాటిని అలానే నా తోటి శాసనసభ్యులు ఉన్నటువంటి వాళ్ళు, శాసనసభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళము, రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళము చేస్తుంది ఏంటి? ఎలక్షన్లో గెలవటం, డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, మళ్ళీ ఎన్నికైన తర్వాత డబ్బులు ఎట్లా తెచ్చుకోవాలి, ఇదే కార్యక్రమం కదా. అంతకంటే మనం చదివేటటువంటిది ప్రపంచం గురించి తెలుసుకునేటువంటి లేదు కదా. ఇవాళ ఇవాళ వాస్తవం ఇది అమ్మ. మా మా రాష్ట్రంలో మరి ఇప్పుడు ఈ విషయంలో చెప్పాలి, ఇప్పుడు ఆవిడ ఎన్నికల్లో నిలబడను అని స్టేట్మెంట్ ఇచ్చింది, ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవని చెప్పింది. ఇది పరిస్థితి. అట్లాంటి ఉన్నటువంటి వాళ్ళము ఈ పుస్తకాలు చదివో, లేకపోతే చరిత్ర గురించో, లేకపోతే ఈ ఈ ఆంధ్ర రాష్ట్రం గురించో ఎవరెవరు ఎప్పుడు పరిపాలించారు, ఏం జరిగిందనేది తెలియటం అనేది తెలియదు. కాబట్టి ఓహో నేను తెలుసుకుని వీటిని ఒక క్రమంలో రెండు వందల పేజీల్లో తీసుకొచ్చాను ఇవన్నీ కూడా ఇందా చెప్పినటువంటి పాలన. తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా ఎట్లా విడిపోయింది, ఇది మద్రాసు నుంచి విడిపోయింది, మద్రాసు నుంచే విడిపోలే మనం, అంతకుముందు ఇటు ఒరిస్సా నుంచి విడిపోయాం, అటువైపు కర్ణాటక నుంచి విడిపోయాం, అటు నుంచి మధ్యప్రదేశ్ నుంచి విడిపోయాం. ఇవన్నీ కూడా చాలామందికి ఎమ్మెల్యేలకి మాకు తెలియవు, తెలియకుండా అక్కడ కూర్చుని మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు అంటూ ఉంటాం. సో ఇవి అందరినీ తెలిస్తే బాగుంటుందని చెప్పి ఇవన్నీ కూడా ఒక క్రమంలో పెట్టి ఆ విభజనప్పుడు ఒక పుస్తకం రాసి అందరికీ పంచిపెట్టాను నేను, ఎమ్మెల్యేలకు అందరికీ పంచిపెట్టాను. ఎంతమంది చదివారో ఎంతమంది చదవలేదో నాకు తెలియదు, కానీ నా ప్రయత్నం నా నా తృప్తి కోసం నేను చేశాను అది. ఆ తర్వాత నాకు అనిపించింది, అరే ప్రపంచం నలుమూలలా తిరుగుతూ ఉంటాను నేను, చాలా దేశాలు తిరిగాను నేను పార్లమెంట్ అయిన తర్వాత, తర్వాత మా ఫ్రెండ్స్ తోటి అందరితో కూర్చి వెళ్ళినప్పుడల్లా ఓ ఇంగ్లాండ్ వెళ్ళాం, లేకపోతే చైనా వెళ్ళాం, లేకపోతే జపాన్ వెళ్ళాం. ఇలా వెళ్ళినప్పుడు అక్కడ ఎవరెవరు ఏమేం చేశారు, అక్కడ నాయకులు ఎవరు, ఒక చైనా ఉంది, ఒక మావ్ మావ్ సెట్టింగ్ ఉన్నాడు, ఆ తర్వాత డెంగ్ జియావోపింగ్ ఉన్నాడు, అంతకుముందు సన్ సన్ సెన్ ఉన్నాడు. అలానే జపాన్ వెళ్ళాం, ఎట్లయితే అభివృద్ధి చెందింది, ముత్సుహిటో కింగ్ ముత్సుహిటో విజయ చక్రవర్తి ఆయన కాలంలో జరిగింది. అలానే జ జర్మనీ వెళ్ళాం. ఈ జర్మనీ ముప్పై ముప్పై దేశాలు అయ్యి జర్మనీ ముప్పై దేశాలని బిస్మార్క్ యునైట్ చేస్తాడు. అలానే మనకి అనేక మంది టర్కీ ఉంది, టర్కీ వెళ్తే కెమల్ పాషా, కెమల్ పాషా అక్కడ Turkey is a seat anchor of the Muslim dominated Muslim seat అది. అటువంటి వాటిని ట్రాన్స్ఫర్ చేస్తాడు కెమల్ పాషా. ఆయన మహిళలకి చదువు అంటాడు, బురకా తీసేయమన్నాడు. అలా అలా వీళ్ళు చాలా బెన్ గోరీ ఉన్నాడు, ఇజ్రాయెల్ బెన్ గోరీ ఉన్నాడు.
ఇంకా ఇట్లాంటి వాళ్ళని ఒక యాభై మందిని చూడాలని చెప్పి వాళ్ళు సమగ్రంగా వాళ్ళ జీవిత చరిత్రలు తీసుకుని క్షుణ్ణంగా ఐదు పేజీలు ఆరు పేజీల్లో రాస్తే బాగుంటుందని అనిపించి, దాంతో పాటు తత్వవేత్తలు సోక్రటీస్, అరిస్టాటిల్, ప్లేటో, రూసో ఇటువంటి వాళ్ళు ఏంటంటే స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు. ఆ స్ఫూర్తినిచ్చేటటువంటి వాళ్ళని కూడా దీంట్లో పెడితే ఆ స్ఫూర్తినిచ్చేటటువంటి వాళ్ళు ఇటువైపు ఈ ప్రపంచాన్ని మార్చినటువంటి దేశాల్లో మార్చినటువంటి బొలివియర్ బొలివియర్ ఐదు ఐదు దేశాలు స్వాతంత్ర స్వాతంత్రం తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ దేశాలు తిరుగుతూ ఉన్నప్పుడు, లేకపోతే పార్లమెంట్లో కూర్చున్నప్పుడు, లేకపోతే బయట తిరుగుతున్నప్పుడు అనిపించేది ఏమని అంటే, మనం ప్రజాస్వామ్య దేశము, అమెరికాలోనేమో ప్రెసిడెన్షియల్ డెమోక్రసీ ఉంది, ఇక్కడేమో ప్రైమ్ మినిస్టర్ డెమోక్రసీ ఉంది, ఆ చైనాలోనేమో కమ్యూనిస్ట్ పరిపాలన అంటారు, లేకపోతే సౌదీ అరేబియానో లేకపోతే ఏయుగో అక్కడ రాజు పరిపాలిస్తూ ఉంటాడు, అక్కడ మతం పరిపాలిస్తూ ఉంటుంది ఇరాన్లో. అరే ఇదేంట్రా బాగా మరి ఇట్లా ఉన్నాయి, ఇవి సక్రమంగా నడుస్తున్నాయా లేవా, వీటికి ఏమైనా డిఫరెన్స్ ఉన్నాయా, వీళ్ళ ఎన్నికలు ఎట్లా జరుగుతూ ఉంటాయి, వీళ్ళ కేంద్ర ప్రభుత్వం ఎట్లా ఉంటుంది, స్థానిక ప్రభుత్వం ఎట్లా ఉంటుంది, జ్యుడిషియరీ ఎట్లా ఉంటుంది, వీటి మీద కొంచెం స్టడీ చేసి ఒక కంపారిటివ్గా ఐదు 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 పేజీలు ఆరు పేజీల కంటే ఎక్కువ లేకుండా ఒక చోట తీసుకొచ్చి కూర్చోబెడితే ఇటువంటి భిన్నమైనటువంటి ఈ యొక్క పరిపాలనలో కమ్యూనిస్ట్ ఉంది, త్రీ థౌజండ్ మంది డెప్యూటీస్ ఎన్నికవుతారు, వాళ్ళు కూడా ఎన్నిక అవుతారు, కానీ ఇరవై రోజులే పని ఉంటుంది. అక్కడ కేంద్రం ఉంటుంది, ఆ కేంద్రంలో ఉన్నటువంటి పాలిట్ బ్యూరో, అక్కడ స్టాండింగ్ కమిటీ అని ఉంటుంది, వాళ్ళే వాళ్ళు చేసుకున్న నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడం. అలా అలా అట్లనే సౌదీ అరేబియా ఉంది, కింగు వాళ్ళు ఒక రెండు రెండు వందల మంది ఉంటారు, కింగ్ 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 యొక్క సంతానమే, వాళ్ళే అన్నీ అన్నీ చూస్తూ ఉన్నారు, కానీ దేశం ముందుకెళ్తూనే ఉంది. ఇటువైపు వచ్చేటప్పటికి అన్నిటికంటే ప్రజాస్వామ్యంలో విచిత్రంగా ఉంది స్విట్జర్లాండ్. స్విట్జర్లాండ్లో there is no ప్రతిపక్షం, ఏడు పార్టీలు ఉంటాయి, ఏడు పార్టీల్లో ఏడు మంది ఎలక్ట్ అవుతారు, చేసుకుంటారు, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కడు అధ్యక్షుడు, అంతే. ప్రతిపక్షం నాయకుడు అనేది హోదా లేదు. వాళ్ళ ఎన్నిక ఎన్నిక కూడా పబ్లిక్ ఎలా దాన్ని ఏమంటారు, మనకి ఎంపీ నిలబడి మనం చేస్తాము, కొన్ని సీట్లు ప్రొపోర్షనల్ రిప్రజెంటేషను, పార్టీకి వేస్తారు vote, party will decide these are the people who has to sit in the parliament అని కొన్ని. అట్లనే జపాన్లో ఉంది, అలానే స్విట్జర్లాండ్లో ఉంది, అలానే కొన్ని చోట్ల అలా రకరకాలైనటువంటి భిన్నమైనటువంటి దేశాల్లో భిన్న రకాలుగా ఉన్నటువంటి వాటిని సమగ్రంగా చేసి ఒక పుస్తకం తీసుకుంటే బాగుంటుందని అదొక ప్రయత్నం చేశాము, అది కూడా సక్సెస్ అయింది. ఇది అయిపోయిన తర్వాత ఇక ఈ మన ప్రస్తుతం ప్రపంచ చరిత్ర ఇది ఎందుకు రాయకూడదు, ఇది కూడా నా సమస్య, ఇవన్నీ ఇవన్నీ నా సమస్య నేను అడ్రస్ చేసుకుంటున్నాను, అంతేకాని ఇది మిగతా వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడతాయో లేదో నాకు తెలియదు, కానీ నాకు తృప్తి ఉంటుంది. నేను ఎప్పుడైనా చూసుకోవాలంటే ఇదిగో ప్రపంచ చరిత్రలో ఎలా వచ్చాము, ఎక్కడి నుంచి మొదలెట్టాలి, సివిలైజేషన్ అంటాము, లేకపోతే అంతకుముందు ఆది మానవుడు అంటాము. ఈ ఆది మానవుడి కంటే ముందే ఉంది అసలు భూమి ఉంది కదా, ఈ భూమి పుట్టుకట్ట జరిగింది. సరే, భూమి తర్వాత సూర్యుడు, సూర్యుడు మండలం ఉన్నారు. ఈ సూర్యుడు ఎవరు? ఈ సూర్యుడు పోతే సూర్యుడు ఒక ఒక చుక్క, ఒక కొన్ని కోట్ల చుక్కల్లో సూర్యుడు ఒక చుక్క, పాలపుత్తలో మిల్కీ వే అంటాం, దాంట్లో ఒక చిన్న చుక్క. దానికి మళ్ళీ అన్ని గ్రహాలు అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఆ తొమ్మిది గ్రహాలకి ఆ భూమి ఒక గ్రహం, భూమికి మళ్ళీ ఒక చంద్రుడు ఒక గ్రహం. ఈ తొమ్మిది గ్రహాలకి ఒక వంద, రెండు రెండు వందలు, మూడు వందల చంద్రులు ఉంటారు మళ్ళీ. అరే ఒక చుక్కకి, ఒక సూర్యుడికి చుక్క కోట్లు కోట్ల చుక్కల్లో ఒక చుక్కకి ఒక ఉపగ్రహంగా ఉన్న భూమికి ఇది పరిస్థితి. ఆ భూమి మీద మనం ఉన్నాము. ఈ భూమి ఏంటి, మళ్ళీ ఈ భూమి చూస్తే భూమి వ్యాసం నాలుగు వేల కిలోమీటర్లు పైనుంచి కిందకి అడ్డగా కానివ్వండి. ఈ మట్టి ఎంత ఎంత ఉంది? మట్టి ఇరవై కిలోమీటర్లు, ముప్పై కిలోమీటర్లు, ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోమీటర్లే ఉంటుంది. ఆ కింద ఏముంటుంది? గోళం పగ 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 వండుతూ ఉంటుంది. అది పైన పైకి లావా వచ్చిన తర్వాత అది ఒక తొట్టిలాగా ఏర్పడితే అది భూమి అయింది. ఒక నారింజకాయ నారింజకాయ ఉంటే నారింజకాయ పై తొక్క ఎట్లా ఉంటుందో భూమి అది పరిస్థితి. కింద గోళం పండుతూ ఉంటుంది. ఈ భూమి మరి పక్కన నీరు, సముద్రం, ఈ రెండు కలిసిన చోట జీవి అట్ట, ఈ రెండు కలిసిన చోట జీవి జీవి పుట్టుకొచ్చింది. జీవి పుట్టుకో జీవి జీవికి ఇంకా క్రోమోసోము ఏకకణ జీవి. తర్వాత అది బ్రేక్ అయి బ్రేక్ అయి బ్రేక్ అయి మనిషి మనిషి పుట్టింది ఒక డెబ్బై వేల సంవత్సరాలు, ఇరవై వేల సంవత్సరాలు తర్వాత మనిషి ఒక జంతువుగా పుట్టాడు. ఆ జంతువు నుంచి పరిణామం ఇది మొదలుపెట్టి, అంటే ఒక్కొక్కటి ఒకటి చూసుకుంటా ఉంటే ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి, అక్కడికి పోయాం, అక్కడికి వచ్చి మొదలు పెట్టాను ఈ పుస్తకాన్ని. అంతరిక్షం నుంచి మొదలు పెట్టుకుంటా ఆ జీవి యొక్క పరిణామ క్రమాన్ని, మనిషి పుట్టుక, ఆ మనిషి తర్వాత ఆ పాత రాతి యుగం, ప్రాచీన సంస్కృతి, ఈజిప్టు, మెసొపొటేమియా, ఇవి ప్రాచీన మన సింధు నాగరికత. అలాగే సౌత్ అమెరికాలో ఉన్నవి కొన్ని నాగరికతలు, సౌత్ ఆఫ్రికాలో కూడా కొన్ని నాగరికతలు ఉన్నాయి. అవన్నీ ఏరుకుని వాటి వాటితో స్టార్ట్ అయితే ఆ తర్వాత పురాతన గ్రీసు, పురాతన రోము చరిత్రలో అప్పుడే ప్రజాస్వామ్యం అన్నారు, లేకపోతే సెనేట్ అన్నారు, సోక్రటీస్, అరిస్టాటిల్ లాంటి వాళ్ళంతా కూడా తిరిగినటువంటి ఆ కాలం, ఆ ప్రాచీన నాగరికత తీసుకుని తర్వాత మతం పుట్టుకొచ్చింది. మతం పుట్టుకో మనకి వేదకాలము హిందూ మతము ఉన్నా తర్వాత క్రీస్తు జననం, అంతకుముందు బుద్ధుడి జనము, తర్వాత ఇస్లాము, ఆరో శతాబ్దంలో ఇస్లాము, వీటిని కూడా చొప్పించాలి, క్రమంలో చొప్పించాలి, అంతేగాని ముందు ఒకటి వెనక ఒకటి రాయకూడదని ఆ ఆర్డర్ వేసుకున్నాను నేను. ఆ వేసుకున్న దగ్గర పుస్తకాలను తీసుకుని కరోనా హెల్ప్ చేసింది బ్యాగ్స్. ఇక ఇక అలా ఆ క్రమంలో నేను యూరోపియన్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిపోయాను.